నా పేరు ఉదయరాజు చాలా బాగుంది చాలా బాగుంది ఆయన చెప్పి నేను చేశాడు ఆయన ఏమడుతున్నాడు అన్నీ చేశాడు ప్రతి ఒక్కరికి అందరికి అమ్మఒడి ఇచ్చాడు ఇచ్చాడు ఆటో వాళ్ళకి ఇచ్చాడు ఇస్త్రీ బల్ల వాళ్ళకి ఇచ్చాడు తోడు వాళ్ళకి ఇచ్చాడు అందరికీ అన్నీ చేశాడు చేసిన వాళ్ళే ఓటు అడుగుతున్నాడు చేస్తే నేను మీకే ఇస్తేనే నాకు ఓటు వేయండి లేకపోతే వద్ద అంటున్నాడు ఇంత ముందు చంద్రబాబు నాయుడు అక్కడ చెప్పలేడు ఇప్పుడు ఇంతవరకు ఎవరు చెప్పలేదు ఏ నాయకుడు చెప్పలేదు ఆయన చెప్పిందే చేస్తున్నాడు ఇచ్చిన వాళ్ళు ఓటు అడుగుతున్నాడు ఇచ్చిన వాళ్ళు గౌరవంగా తీసుకున్న వాళ్ళు గౌరవంగా ఓటేస్తే అన్న మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు ఆయన ఎప్పుడు ఆయన అంతే మాటల్లోనే ఉంటాడు అంతే ఆయన ఏం చేశాడు పోయించాడు చాలా మందికి ఏమి ఇచ్చాడు పదివేలు అన్నాడు ఐదు సంవత్సరాలు కూడా ఇవ్వాలి అవి పోయించా డోకరాలు డబ్బులు కట్టదు మొత్తం నేను ఇస్తా అన్నాడు ఏమి ఇవ్వాలి డోకరాలు మొత్తం నాశనం అయిపోయినాయి అందరు నాశనం అయిపోతే మళ్ళీ జన్మొచ్చినా నిజాన్ని నిజానికి వాళ్ళు డాక్టర్ వాళ్ళు పుంజుకున్నారు మరి ప్రతి ఒక్కరికి పదివేలు ఐదు వేలు పదిహేను అందరికి అందరికీ బట్టి అయ్యో ఆడుకున్నారు డబ్బులు లేని వాళ్ళందరికీ ఆదుకున్నాడు ఆయన టైంలో అందరూ ఆదుకున్నాడు ఆయన పవన్ కళ్యాణ్ గారిని మనం ఏం చెప్తాం ఆయన అని సినిమా యాక్టర్ ఆయన సినిమా యాక్టర్ అయితే అభిమానం ఉంది మాకు కూడా యాక్టర్గా అభిమానం ఉంది మామూలుగా అయితే రాజకీయం ఆయన కరెక్ట్గా ఏం మాట్లాడట్లేదు అయితే మాకు నచ్చట్లేదు బీజేపీ టీడీపీ జనసేన పలు వేరే పార్టీలు కూడా కలవడం జరిగింది కదా మరి జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకుంటారు అంటారా తట్టుకుంటాడు తట్టుకుంటాడు ముగ్గురు తట్టుకోగలరు శక్తి ఉంది కాబట్టి నేను ఒక్క సింగల్గా వస్తాను అంటున్నాడు ఆయన ప్రాంతీయ పార్టీలు రెండు కలిసిందే జాతీయ పార్టీ ఒకటి కలిసిందే కదా మరి ప్రాంతీయ పార్టీలు కలిస్తే ఆయన బలం ఉంటే వాళ్ళే సింగల్ పోటీ చేయొచ్చు మరి వాటాలు ఎందుకు అందరూ వాటాలు వేసుకోవడం ఎందుకండి ఒకళ్ళే పోటీ చేసుకు ఎవరైనా చంద్రబాబు అధికారంలో కొంచెం అవకాశం లేదా లేదండి అవకాశం లేదు అది జగన్ గారి రస్ట్. నో డౌట్. నో డౌట్. నా పేరు నా పేరు మందా మధుబాబు అండి. మైలవరం అసెంబ్లీకి సంబంధించి సాధారణ వ్యక్తికి ఒక యాదవ సామాజిక వర్గానికి టికెట్ కొడం జరిగింది. మరి అక్కడ ఎలా ఉందంటే పరిస్థితి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి అతి సామాన్యుడైన మన సన్నాల తిరుపతిరావు యాదవ్ గారికి సీటు ఇవ్వటం జరిగింది అది మన సీఎం గారు చాలా నిష్పక్షపాతంగా వ్యవహరించి అతి సామాన్యుడికి సీటు ఇవ్వటం జరిగింది మైలవరం కాన్స్టిట్యున్సీలో మేము అన్ని గ్రామాల్లో కూడా పటిష్టమైన క్యాంపెయిన్ చేసి సన్నాల తిరుపతిరావు గారి గెలుపుకి అహర్నిశలు శ్రమిస్తూ ముందుకు వెళుతున్నాం మైలవరం ప్రజానికం అందరూ కూడా పక్కా లోకల్ వ్యక్తికి బ్రహ్మరథం పడుతున్నారు మా జగనన్నకు మైలవరం నియోజకవర్గాన్ని గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం అనేదాన్ని నొక్కానిచ్చి చెబుతున్నాం తిరువూరులో కూడా మరి మా టీం అందరూ కూడా క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ తిరువులో విజయబావుట నూటికి నూరు శాతం ఖాయమైపోయింది ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని అవరోధాలు వచ్చినా కనుక కూడా తిరువురు గెలుపుని మైలవరం కాన్స్ట్యున్సీ గెలుపుని ఆపే దమ్ము ధైర్యం ఎవరికి లేదనేది మా క్యాంపెయిన్లో మేము తెలుసుకోవడం జరిగింది పక్కా నూట యాభై లోపు మరలా వైసీపీ అధికారంలోకి రావటం ఖాయం మళ్ళీ జగన్ అనే నేను అనే పదాన్ని మనం ఎనబోతున్నాం అనేది మేము చెప్పబోతున్నాం థ్యాంక్ యూ మాజీ వార్డ్ నెంబర్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ప్రభుత్వంగా బాగా ఉంది అమ్మఒడి వృధా పింఛను పిల్లలకి స్కూల్ పిల్లలకి ఇది అన్ని బాగానే వస్తున్నాయి మాకు వస్తానికి మాకు ఎవరు లేరు మాకైతే అందరికీ వస్తుంది గవర్నమెంట్ జొమ్ము తినడానికి మాకు ఇది లేదు మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు మేము పెద్ద వాళ్ళు కూలి పని చేసుకుంటాం అంటే మాకు పింఛన్లు కానీ అమ్మఒడి కానీ ఇలాంటివి వచ్చేయలేవు బా బాగానే ఉంటుందనే కదా బాగుంటుంది చంద్రబాబు నాయుడు దేనికండి చంద్రబాబు నాయుడు దేనికి పనికి వస్తాడు ఆయన దేనికి పనికి వస్తాడు పవన్ కళ్యాణ్ కలుపుకోవటానికి లేకపోతే ఇంకొకళ్ళని ఇంకొకరిని కలుపుకోవటానికి లేకపోతే బీజేపీని అందరిని కలుపుకొని ఏదో వచ్చి అన్నం పెట్టేవాడిని వాడిని చెడగొడుతుంది తప్పితే ఏమన్నా ఉందా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అన్నం పెడుతున్నాడు అందరికీ ఆ అన్నం చేతితో కొట్టి పడేయడానికి వీళ్ళంతా కలుస్తున్నారు ఏంటి కడుపులో మంట మాయ కదా వీళ్ళంతా చంద్రబాబు మాయా పవన్ కళ్యాణ్ మాయామను ఆయన మూడు సార్లు కానీ నాలుగు సార్లు వేసినా ఓడిపోతాడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మూడు సార్లు కాదు నాలుగు సార్లు వేసినా ఓడిపోతాడు చంద్రబాబే ఓడిస్తాడు ఎందుకు అంతే వారేదో ఏదో వాటేసుకొని ఏదో కమల లాగా ఇది అవుతున్నారు కానీ చంద్రబాబే ఓడిస్తాడు పవన్ కళ్యాణ్ అందులో ఎటువంటి డౌట్ లేదు లోకేష్ దేనికి గెలుస్తారండి దేనికి గెలుస్తాడు ఆయన ప్రజలకంటే ఎవరికండి ఇక్కడ ఎస్సీలు ఉన్నారు ఎక్కువ ఎస్టీలు ఉన్నారు బీసీలు ఉన్నారు ఓసీలు ఉన్నారు ఎవరికెత్తారు ఆయన పట్టాలు ఇప్పుడు ఇవ్వడం రైల్వే స్థలాలు ఉన్నాయండి మా తాడేపల్లి ముగ్గు రోడ్లో రైల్వే స్థలాలు ఉన్నాయి ఇవ్వమండి పట్టాలు ఇవ్వమండి లేకపోతే అవి సొంత స్థలాలు చేసేమానండి ఏంటండి ఆయన చేసేది మాటలు ఇవన్నీ ఏది ఏదైనా కూడా మంగళగిరి నియోజకవర్గం ఇరవై ఏళ్ళ మెజార్టీ మేమే గెలుస్తాం మురుగుడు లావణ్య గెలిచిద్ది అంతవరకు గ్యారంటీ జగన్మోహన్ రెడ్డి గారే నో డౌట్ ఎన్ని ఎన్ని సీట్లు ఎన్ని సీట్లు అంటే మేము చెప్పలేమండి నూట డెబ్బై ఐదు అయితే కష్టమే కానీ సీట్లు ఇది మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ప్రభుత్వం అధికారం అధికారం నో డౌట్ నో డౌట్ ఇల్లు ఎర్ర బుక్ పెట్టుకున్నాము పచ్చ బుక్ ఇవన్నీ తంగావు ఈ లెటర్ వెళ్తారో తెలీదు ఎర్ర బుక్ నల్ల బుక్ ఇవన్నీ పనికిరావు అంతే ఈ లెటర్ ఇప్పుడు ఇవన్నీ చెప్పారు కదా ఆయన ఎక్కడ ఉంటాడో చూడండి మా సీఎం గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఎర్ర బుక్ ఏంటి ఎక్కడ పెడతాడో ఏ బిరువాలో పెడతాడో తుప్పు పట్టిన బిరువాలో పెడతాడో లేకపోతే అది ఎక్కడ పనికి రాకుండా పెడతాడో ఈలోపు చదలబడిద్దాము చూడండి అంతే